అరే, జేబులో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మర్చిపోయాడే. ఆ నాకెందుకు, ఇచ్చేద్దాం. ఏమండి, మీ ప్యాంట్ జేబులో ఐదు వందల రూపాయలు దొరికినాయండి.
ఆ, నీలాంటి భార్య దొరకటం నేను ఎంత అదృష్టవంతుణ్ణి. ఈ ఐదు వందలకు తోడు ఇదిగో ఈ ఐదు వందలు తీసుకో.
అరే, ఈ రోజు కూడా షర్ట్లో వెయ్యి రూపాయలు మర్చిపోయాడే. ఆ నాకెందుకు, ఇచ్చేద్దాం. మీ షర్ట్ జేబులో వెయ్యి రూపాయలు దొరికినాయండి.
ఆహా, మీ అమ్మ నాన్న వాళ్ళు కానీ నాకు ఇచ్చినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి. ఈ వెయ్యి రూపాయలకు తోడు ఇదిగో ఇంకో వెయ్యి రూపాయలు తీసుకో.
అరే, ఈ రోజు డబ్బులు మర్చిపోలేదేంటి? ఐడియా, ఈయనిచ్చిన డబ్బులు మా నాన్న వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చారు కదా, మొత్తం ఐదు వేలు అవుతాయి. ఈ ఐదు వేలు ఆయనకి ఇస్తే మొత్తం పదివేలు ఇస్తారు. మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. ఈ ఐదు వేలు ఇస్తే పదివేలు ఇస్తాడు. మీ జేబులో ఐదు వేలు మర్చిపోయారండి.
నా మతిమరుపు మండ, డబ్బులు ఐదు వేలు అర్జెంటుగా అవసరం వచ్చింది, ఎక్కడ పడేసుకున్నానో అనుకున్నా. నా డబ్బులు నాకు ఇచ్చినందుకు thank you so much.